హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో కాకరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: 400 గ్రామ్స్ కాకరకాయ ముక్కలు సన్నగా తరుముకున్నాయి, కారము, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, వెల్లుల్లి గడ్డలు 2, నిమ్మకాయలు మీడియం సైజ్ నిమ్మకాయలు 4 తీసుకోవాలి. ముందుగా ముకుట్లో 400 ml oil తీసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు మనం ఒకరోజు మార్నింగ్ ముక్కల్ని కట్ చేసుకొని ఫ్యాన్ కింద 8 అవర్స్ వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత బాందీలో మీడియం ఫ్లేమ్లో, స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కాకరకాయ ముక్కల్ని ఇలా వేగిన తర్వాత తీసుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో 2 స్పూన్ల జీలకర్ర, 2 స్పూన్ల ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ పసుపు. పసుపు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 1 టీ గ్లాస్ కారం, హాఫ్ గ్లాస్ ఉప్పు, వేయించిన జీలకర్ర మెంతుల పొడి 1 టేబుల్ స్పూన్. ఇవి ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. నిమ్మరసం 4 నిమ్మకాయలది నిమ్మరసం, ఇలా కలిపిన తర్వాత వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో కలపాలి. బాగా మిక్సింగ్ అయ్యే వరకు కలపాలి. ఇప్పుడు కాకరకాయ పచ్చడి రెడీ అయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.